టెంపుల్ యాక్టివిటీస్తో పాటు ఇంకా చాలా మనం పెద్ద ఎత్తున ఒక టూరిజం ఫెస్టివల్ కూడా చేయగలిగినాము because of great effort of each and every officer. So I congratulate and I thank you for that. And now the responsibility increases because ఇంత బాగా చేశారంటే then ఇప్పుడు మళ్ళీ ఈసారి కూడా ఇంకా మంచిగా చేస్తారని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. So I want to assure all of you that last time ఎట్లా support and time was provided to you, ఈసారి కూడా 100% మీకు timely support and guidance and అన్ని విధాలుగా we will provide. But you have to raise the issues quickly. So ఈ రోజు మీటింగ్ ఏదైతే ఉందో it is just to alert all of you. Exact 1 month time ఉంది మన చేతుల్లో. ఈ 1 మంత్లో మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఈ రోజు లేదా రేపటి వరకు మీరు నా దృష్టిలో తీసుకురావాలి, so that I can sort out your issue. Last వారంలో ఏదైనా జస్ట్ రివ్యూ మీటింగ్ పెట్టేటప్పుడు మీరు వచ్చి చెప్తే then అప్పుడు టైం దాటిపోతుంది. సో నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏముందంటే ఈ రోజు మీరు సబ్జెక్ట్ ఒకసారి చూస్తాము, మీరు అసెస్ చేసుకొని వెంటనే మాకు మీ ప్లాన్స్ తర్వాత మీ ప్రిపేర్డ్నెస్ మీరు చెప్తారు. ఇంకా ఏదైనా గ్యాప్స్ ఉంటే కూడా చెప్పాలి. So first of all endowment department will take care about the core rituals అనమాట. So they will see that ఇది ticket sales online and offline counters పెట్టుకుంటారు. చూసాము వేరే దేవస్థానాలు. So that kind of situation should not arise in our place. So దయచేసి టెంపుల్ ఈఓ గారు and temple authorities ticket counters ఎంత క్రౌడ్ వస్తుంది అది ఎక్స్పెక్టెడ్ ఏదైతే ఉందో తప్పకుండా పోలీస్కి అది చెప్పాల్సిందే. మీరు చెప్పకపోతే సడన్ క్రౌడ్ వచ్చేస్తే మీరు మేనేజ్ చేయలేరు అండ్ దాంట్లో ఇష్యూస్ క్రియేట్ అవుతాయి అండ్ చిన్నపిల్లలు, ఏజ్డ్ పర్సన్స్ then అక్కడ ఇబ్బంది పడతారు and it will become incident అయిపోతుంది. ఇన్సిడెంట్ అయినాక then responsibilities fix అవుతాయి. సో దయచేసి అట్లాంటివి జరగద్దు అని చూడండి. అదేవిధంగా ఐడి కార్డ్స్ పకడ్బందీగా స్టాఫ్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది on the day of Sriramanavami and పట్టాభిషేకం. ఎందుకంటే I card చూపిస్తూ చాలా మంది అన్ఆథరైజ్డ్ ఎంట్రీ చేయడానికి చూస్తారు. సో స్టాఫ్కి ఓన్లీ లిమిటెడ్ పర్సన్స్కి ఐడి కార్డ్స్ ఇవ్వాలి, ఫోటో ఉండాలి, దానికి మీ స్టాంప్ అండ్ సంతకం కూడా ఉండాలి కరెక్ట్ పర్సన్. సో that ఈ అన్నెసెసరీ ఐడి కార్డ్ చూపిస్తున్న జనాలకి ఎంట్రీ మనము ఇవ్వద్దు. LED screens and appropriate లొకేషన్స్లో devotees కోసం సెక్టర్స్లో అరేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. తలంబ్రాలు అండ్ ప్రసాదం కౌంటర్స్ కూడా గతంలో ఎట్లా చేశారో అదేవిధంగా మీరు నిర్వహించండి. సో that జనాలకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. కొత్త కొత్త లొకేషన్స్లో మీరు పెట్టుకుంటే కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. What ever is designated అట్లానే మనము చేసుకోవాలి. క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం అఫ్ కోర్స్ పోలీస్తో మన టెంపుల్ స్టాఫ్ కోఆర్డినేషన్లో ఒక బందోబస్తు ప్లాన్ తయారు చేస్తుంది. So that Rohit will prepare and DSP గారు కూడా చేస్తారు అది. Then next this illumination of temple premises and statues at Karakatta. So ఇది సోలార్ ఇల్యూమినేషన్ అయిపోయింది అనుకుంటాను. సో అది పెద్ద సమస్య లేదు కరకట్ట స్టాచ్యూస్కి, సోలారే ఉంది కదా. సో అది ఒక మేజర్ ఇష్యూ సార్ట్ అవుట్ అయింది. అండ్ కూలర్స్ మనం అసెస్ చేసుకోవాలి ఈ number. So barricading in sectors, temple department has to tell, endowment department has to tell to police and R&B. So police inputs కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది అండ్ R&B department అది సరిగా బ్యారికేడింగ్ చేయాల్సిన అవసరం ఉంది. సో మీరు దాంట్లో షార్ట్ కట్ తీసుకున్నారనుకోండి ఈ గారు, ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. సరైన మెటీరియల్ వాడకుండా ఏదో ఆశమాషిగా బ్యారికేడింగ్ చేశారనుకోండి, జనాలు అయితే దానికి ఇట్లా ఇట్లా షేక్ చేసుకొని చూస్తారు, అది కొలాప్స్ అవుతుందంటే దానికి డైరెక్ట్గా తొక్కేసి వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. So no short cuts in barricading, అది కరెక్ట్గా ఉండాలి as required by police and temple department. అది మీరు చూడండి. అండ్ ఆ కాంట్రాక్టర్కి you please tell them 100% I will get the payment. కానీ వాళ్ళు పేమెంట్ వస్తుందా కాదా, అందుకే మేము ఇట్లా చేసాం అట్లా చేసాం, షార్ట్ కట్ తీసుకొని అది అవసరమే లేదు. It is my responsibility. కానీ పనిలో ఎక్కడైనా లోపం జరిగితే ఆ ఏజెన్సీకి ఫిక్స్ చేస్తాము అండ్ ఇంజనీర్స్కి ఫిక్స్ చేస్తాము. So please don't let them take any short cuts and over estimation జరగొద్దు అని కూడా చూడండి. లేకపోతే ఏదో ఒకటి ఆ పని చేసుకొని దాంట్లో 50% ఎక్స్ట్రెస్ వేసుకొని వాళ్ళు ఎస్టిమేషన్ లాగా బిల్ సబ్మిట్ చేస్తే కూడా అది మేము ఎంటర్టైన్ చెయ్యము. నెక్స్ట్ this Panchayat related అయితే మెయిన్గా repairs of toilets and painting and other works ఉంటాయి. సో ఈఓ గారు ఇది శానిటేషన్ రిలేటెడ్ అయితే జనరల్గా క్లీన్లీనెస్ మీరు టేకప్ చేస్తారు, but main thing is these toilets only. So last time ఇప్పుడు ఐటీసీతో డిస్కస్ చేశాము, ఆ పర్మనెంట్ లొకేషన్స్లో టాయిలెట్స్ అది పూర్తి అవ్వాలి. సో అది ఇప్పుడు పని నడుస్తుందా? సో ఎన్ని లొకేషన్స్లో టాయిలెట్ అనుకున్నాము? మైక్ తీసుకోండి. సో దయచేసి ఈ వారం లోపట మీరు తహసీల్దార్ గారు టేక్ గైడెన్స్ ఆఫ్ పిఓ గారు, పిఓఐటిడిఏ గారు టైం తీసుకొని wherever land is to be identified అది ఐడెంటిఫై చేసుకొని డైరెక్ట్గా you hand over to ITC. Hand over అంటే అది మనకే హ్యాండ్ ఓవర్ ఉంది, just we have to give them letter that ఇక్కడ మీరు కట్టండి అని. సో ఇంకా ఎక్కడైనా గ్యాప్ ఉంటే కూడా 1 మంత్లో సాధ్యం ఉంది, దయచేసి మీరు వెంటనే అది చేయించుకోండి. ఓకే, సో ఐటీసీ రిప్రజెంటేటివ్ ఎవరు ఉన్నారు? చెంగల్రావు గారు, ఎప్పుడు పూర్తి అవుతాయి మన ఇన్ ప్రోగ్రెస్ టాయిలెట్స్?
శ్రీరామనవమికి కరకట్ట దగ్గర అవుతున్నది కంప్లీట్ అయిపోతుంది సార్. నెక్స్ట్ కాలేజీలో కూడా ఒక రెండు అడిషనల్గా ప్లాన్ చేశాం.
అవన్నీ మీరు పక్కన పెట్టండి. సామాన్య జనాల కోసం మనం టాయిలెట్ రెడీగా ఉంచాలి.
అవును సార్. Okay sir.
కాబట్టి Indian style toilets, concrete flooring with red oxide paint, that is all I need.
అవును sir. అవును sir. Okay sir.
అది Fancy టైల్స్తో మంచి 5 స్టార్ టాయిలెట్ నాకు అవసరమే లేదు.
Okay sir. Okay sir.
So మేము చేస్తే మేము ఇట్లానే చేస్తాం అట్లా మీరు అనకండి దయచేసి.
లేదు లేదు sir.
ఓకే, నాకు శుభ్రమైన అది చాలా అత్యున్నత టాయిలెట్ శ్రీరామనవమి తర్వాత మీరు కట్టినా నాకు వ్యర్థం. సో దయచేసి శ్రీరామనవమి రోజు ఒక వారం ముందట 31 మార్చ్ లోపల ఆ టాయిలెట్స్ నాకు రెడీ కావాలి.
Okay sir.
Okay, so మీరు ఇంకా ఏదైనా జాగా ఎక్కడైనా కావాలంటే కూడా అది ప్లీజ్ టేకప్ చేసుకొని you please get it executed. Whatever letters, request letters కావాలంటే మేము వెంటనే ఇస్తాం మీకు.
Okay sir.
So ఇది ప్లీజ్
అవర్స్ రన్నింగ్ పెడతాం సార్. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ వాటర్ క్వాలిటీకి సంబంధించింది మనకు 5 సబ్ డివిజన్ ల్యాబ్స్ ఉన్నాయి సార్. అందరినీ 20 మెంబర్స్ని ఇక్కడ డిప్యూట్ చేస్తాం సార్ 1 వీక్ వరకు. సో కంటిన్యూగా 24 అవర్స్ 3 షిఫ్ట్స్లో వాళ్ళని వర్క్ చేయిస్తాం సార్. సో ఇక్కడ కూడా అదేవిధంగా sir Water packets sir, సెక్టార్స్లో water packets పెడతాం సార్ మనము.
1 minute, 1 minute. సో సి అక్కడనే కొంచెం we have to reassess. So water packets చాలా సంవత్సరాల నుంచి ఇస్తూ వస్తున్నారు. My request is that EO గారు and engineer of our temple and E గారు, why can't we have permanent pipe line setup సెక్టర్స్లో?
sir? అక్కడ అందరూ కూర్చుంటారు సార్. సెక్టార్స్లో కూర్చున్నప్పుడు ట్యాప్స్ అట్లా వదిలేస్తే వాటర్ అంతా ఫ్లో అయిపోతుంది సార్.
కరెక్టే, విత్ ప్రాపర్ రెసెప్టికల్ అంటున్నాను. అంటే ట్యాప్ then మనం సగం పని తగ్గిపోతుంది అంటున్నాను నేను. మీరు వాటర్ ప్యాకెట్స్ ఎంత ఇచ్చినా కూడా water packets మీరు తీసుకొని అక్కడ పంచాలంటేనే మీకు పెద్ద ఇబ్బంది.
Yes yes
మీరు క్రౌడ్ దాటేసి అక్కడ పంచాలంటే how will you cross this crowd of thousands of people? Practically it is very difficult అని నా అంచనా. So you have to store it in drums, అది కూల్ ఉండాలి.
yes sir, cool. Yes sir, ice
నా వాటర్ ప్యాకెట్స్ వాళ్ళు అది మీరు ఇచ్చేటప్పుడు ఒక పాయింట్ నుంచి ఇచ్చే వరకు చివరి దాకా అది ఉండదే ఉండదు.
sir 6
ఇప్పుడు ఇక్కడ డ్రమ్ ఉంది మీది, మీరు పంచాలని అనుకుంటున్నారు, ఫస్ట్ 2 రోజుకి వచ్చేస్తుంది, చివరిలో ఉన్న జనాలు అయితే మాకు నీళ్లు రాలేదని ఏడుస్తారు.
సార్. అక్కడ ఏంటంటే మనం 6 మెంబర్స్ ఈచ్ సెక్టార్లో.
చేసే ప్రయత్నం అయితే చేశాం సార్. ఆ సేమ్ సపోర్ట్ ఈసారి కూడా మేము సార్తో, ఎస్పీ సార్తో, ఎస్పీ సార్తో కూడా మాట్లాడతాము. ఆ సేమ్ సపోర్ట్ ఈసారి కూడా ఉంటే మేము అక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేము కూడా ఎన్షూర్ చేసుకుంటాం సార్.
సో కొత్తగూడెంలో చాలా మంచి పోల్స్ లాగా పాతేశారు మన ట్రాఫిక్ పోలీస్. సో దాంతో crowd control and traffic control చాలా బాగా అయింది. అట్లాంటిది సేమ్ భద్రాచలంలో కూడా చేయాలని నేను కోరుతున్నాను. సో దానికి ఏం ఖర్చు కావాలో అది we can take it up. So that ఏమవుతుందంటే ఈ రోడ్ అనుకొని వీళ్ళు బస్సెస్ పార్కింగ్ చేస్తారు కదా, ఆ పోల్స్ ఉన్న వాళ్ళు రారు మోస్ట్లీ లోపలికి.
Take it up.
Yes sir, thank you so much.
Last time for Sriramanavami 1800 odd police men మేము డిప్లాయ్ చేస్తుండే. These men will be deployed at like different places, Bhadrachalam, Parnasala, అదేవిధంగా ఎల్డబ్ల్యూ డిస్ట్రిక్ట్ కాబట్టి ఏరియా డామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా డిప్లాయ్ చేసాం sir. I think if CM గారు కమ్స్ లైక్ స్లైట్లీ మెన్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సార్. అండ్ మనకు ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనకు సెకండ్ బ్రిడ్జ్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం వల్ల కంపారిటివ్ లైక్ ప్రీవియస్ ఇయర్స్ ఆ ట్రాఫిక్ కంజెషన్ అనేది కూడా తగ్గింది. If at all in case ఏమైనా ఉన్నా కూడా will rectify things sir. Already మనకు కొన్ని ప్లేసెస్ ఏవైతే ఐడెంటిఫై చేసామో parking places for heavy vehicles కావచ్చు, like almost like nearly 20 odd thousand in stadium, దాని బయట కూడా ఉంటారు కాబట్టి మనకు అది స్టాంపెడ్ కాకుండా అటువంటివి చూసుకోవాలి సార్. దీంట్లో ముఖ్యంగా కూడా ఆర్ఐపి వాళ్ళు that proper barricading should be done between galleries and also we need to ensure that only రాడ్సే కాకుండా డైమండ్ ఫెన్సింగ్ కూడా, సే ఎక్కడైనా కూడా ఆ రాడ్స్లోకి వెళ్ళి కూడా దాటే వాళ్ళు ఉంటారు. So we need to ensure అదొకటి డైమండ్ ఫెన్సింగ్. అంతేకాకుండా తలంబ్రాలు అంత అయిపోయినాక సార్ లైక్ అందరికీ కూడా దేవుడి పైన పడ్డ తలంబ్రాలు కావాలనేది ఒకటి ఉంటుంది. So definitely they tend to come towards that కళ్యాణ మండపం. సో బ్యారికేడింగ్ కొంచెం ఎక్కడన్నా వీక్ ఉన్నా కూడా స్టాంపేడ్ అయ్యే స్కోప్ ఉంటుంది. సో బ్యారికేడింగ్ మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ అవ్వదు సార్. మిగతాది ఆ కళ్యాణ మండపం దగ్గర పోలీస్ will take care sir, ఎవరు రాకుండా కూడా. And if possible sir like అంటే నార్మల్గా కూడా ఈ పీక్ సమ్మర్ కాబట్టి లైక్ చాలా హ్యూమిడిటీ ఉంటుంది కాబట్టి if required అంటే అదొకసారి ఆ పండాల హైట్స్ ఏదన్నా పెంచే స్కోప్ ఉంటే బెటర్. అంటే లేకపోతే దాంట్లోనే సఫకేటింగ్ టైప్ ఉంటా ఉంటుంది అంతమంది క్రౌడ్. అది చూడండి if possible ఆ హైట్ కొంచెం ఫ్రీ ఫ్లో ఆఫ్ ఎయిర్ కూడా ఉంటుంది.
పెండ హైట్ ఒక పెండ
యా, అదొకసారి చూడండి. And compare to Godavari sir, Godavari దగ్గర కూడా ఖచ్చితంగా వీళ్ళు బాతింగ్ ఘాట్ దగ్గర కూడా ఎక్కువ ఉంటారు కాబట్టి will be in touch with irrigation and also fisheries department sir. Sufficient swimmers and ఇంతకుముందు సార్ కూడా చెప్పినట్టు ఇన్ కేస్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉన్న ఏజెన్సీస్ అన్నీ కూడా క్విక్గా రెస్పాండ్ అయ్యే విధంగా ఉండాలి. Either it may be police, fisheries కావచ్చు, ఇరిగేషన్ అయినా కూడా ఒక సింగిల్ కాల్ తోటి అందరూ కూడా అక్కడ వాలిపోయి అది సాల్వ్ చేసేటట్టు ఉండాలి. మనము లైక్ ఇండివిజువల్గా సిలోస్గా పనిచేస్తే మాత్రము వాడి అక్కడ ఎక్కడో కానీ కూనవరంలో దొరుకుతాడు కావచ్చు. సో అటువంటి కాకుండా we need to be very careful and make sure that అంటే మన ఆఫీసర్స్ ఈచ్ అండ్ ఎవరీ భక్తులకి హెల్ప్ చేయలేకపోవచ్చు. ఇంతకుముందు సార్ అన్నట్టు ఈ స్విమ్మర్స్కైనా ఎవరికైనా కూడా ఒక సపరేటెడ్ డ్రెస్ కోడ్ టైప్ ఇస్తే ఈజీగా ఐడెంటిఫై చేయడానికి స్కోప్ ఉంది. అదొకటి సార్. రిగార్డింగ్ ఇది ట్రాఫిక్ అండ్ ఆల్సో ఈ కంట్రోల్ రూమ్ కూడా sir, we have like Bhadrachalam police స్టేషన్స్లో CCTVs monitor చేస్తాం సార్. అదేవిధంగా విహెచ్ఎఫ్ మ్యాన్ ప్యాక్స్ కూడా అందరికి ఇస్తాం సార్. అదేవిధంగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కూడా.
అండ్ ఇంకా ఏవైతే లైక్ కళ్యాణ మండపం మిథిలా స్టేడియంలో టెంపరీ షెడ్స్ ఏవైతే పండాల్స్ వేస్తారో, అదేవిధంగా డిఫరెంట్ ఆర్చెస్ మన భద్రాచలంలో వేస్తారో, ఇవన్నిటికీ కూడా we need fitness certificate from concerned departments, whether it may be electricity కావచ్చు. పండాల్స్ దగ్గర ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ ఇవన్నీ ఉంటాయి, ఎలక్ట్రిసిటీ నుంచి కావాలి, బ్యారికేడింగ్ రిలేటెడ్ ఆర్అండ్బి నుంచి కావాలి. సో ఇవన్నీ ఏవైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్స్ మాకు ప్రొవైడ్ చేయాలి. ఇంక్లూడింగ్ మనము ఆర్చ్ దగ్గర నుంచి టెంపుల్ వరకు ఏదైతే అది వేస్తామో pandals type, and also arches కూడా కొందరు కడతా ఉంటారు కదా, వీటన్నిటికి కూడా we need fitness certificate. Okay, so these are few things from our side sir. Will ensure like everything goes well sir. Thank you sir.
దాని తర్వాత అవర్ ఐటీడీఏ యూనిట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎట్లాంటి రోల్ ఇచ్చినా they will actively participate sir. And I thank district collector గారు, డ్యూరింగ్ ముక్కోటి టైం సార్ మాకు చాలా స్టాల్స్ ఇచ్చారు. అండ్ ట్రైబల్ ఉమెన్ వాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా చాలా చక్కగా సేల్ చేయగలిగారు సార్. ఇప్పుడు కూడా మనకి మళ్ళీ 20,000 to 30,000 pilgrims వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇన్ అండ్ అరౌండ్ టెంపుల్ ఎక్కడైనా will again అట్లా మనము స్టాల్స్కి ప్లేస్ ఐడెంటిఫై చేసుకోగలిగి మళ్ళీ ఒక వన్ వీక్ అట్లా స్టాల్స్ పెడితే that will be very beneficial to our tribal products also sir.
Right, so తమాషా జరిగింది అనుకోండి, ముక్కోటి వైకుంఠ ఏకాదశిలో ప్రశాంతంగా అయింది, అది కరెక్ట్గా కంట్రోల్ చేయగలిగినాము. ఈసారి కూడా we will do like that only. So మీరే మీ ఫ్రెండ్స్ కుటుంబ సభ్యులకి చెప్పేసేయండి, అది అయ్యే పని కాదు, నువ్వు తర్వాత రా, నీకు మంచిగా లోపలికి దర్శనం చేపిస్తా. ఈ రామనవమి రోజు అయితే నాకు పాస్ కోసం, ఈ కోసం, ఆ కోసం ఒత్తిడి పెట్టకు అని మీరు చెప్పండి. నేను కూడా నా ఇంట్లో చెప్తున్నాను. So simple rule, okay, we are giving public service. ఆ చెడు పేరు మనకి రాకూడదు. కరెక్ట్గా కంట్రోల్గా మనం ప్రశాంతంగా దాటిన తర్వాత మీ అందరి కుటుంబ సభ్యులకి మేము ప్రత్యేకంగా ఇంకా మంచి దర్శనం కోసం టెంపుల్ వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేస్తాము. ఆ రోజుకి అన్నెసెసరీ ఆఫీసర్సే నిర్లక్ష్యమై వేరే దాంట్లో బిజీ అయినారు అనుకోండి, అది సంఘటన జరిగిన తర్వాత పోస్ట్ మార్టం అవన్నీ బాగుండదు. అది it's very painful and unnecessary వచ్చేస్తుంది. Right, so with that I request that officer అంటే ఒక మనిషి కాదు, మీతో పాటు చాలా మంది సిబ్బంది మీ ఆఫీస్లో ఉంటారు, వాళ్ళందరికీ వాడండి. సో ఎగ్జాంపుల్ డిఎస్సిడిఓ గారు ఉన్నారు, డిబిసిడిఓ గారు ఉన్నారు అంటే they have some 4-5 people in their office. భద్రాచలంలో RDO ఆఫీస్లో ఇక్కడ అందరు అధికారులతో, జిల్లా స్థాయి అధికారులతో శ్రీరామనవమి కోసం ఏర్పాట్ల గురించి సమీక్ష నిర్వహించడం జరిగింది. సో దీంట్లో మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ టెంపుల్ తరపున ఇంకా మనకి సామాన్య గ్రామ పంచాయతీ తరపున, ఇంకా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తరపున ఏమేం సౌకర్యాలు జనాల కోసం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నాయో ఆ విషయాల మీద చర్చ చేయడం జరిగింది. అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. దీంట్లో మన ఎస్పీ గారు కూడా ఆయన సలహాలు, ఆయన అనుభవంతో ఉన్న పాయింట్స్ గురించి మాట్లాడారు. సో ఖచ్చితంగా భద్రాచలంలో మన దేవాలయానికి మంచి పేరు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. మన పివైటీడీ రాహుల్ గారు కూడా ట్రైబల్ కల్చర్కి హైలైట్ చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. సో అది కూడా ఒక మంచి అవకాశం ఉంది అందరికీ ఆ సందేశం వెళ్ళడానికి. అదేవిధంగా ఆయన స్పెషల్ ఆఫీసర్ కూడా ఉన్నారు ఈ గ్రామ పంచాయతీకి కాబట్టి ఆయన తరపున కూడా ఆయన చాలా కృషి చేస్తున్నారు. పర్ణశాల టెంపుల్లో కూడా ఏమేం సౌకర్యాలు అవసరం ఉన్నాయో దానికి కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఏర్పాట్లు చేస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి శ్రీరామనవమి ప్రశాంతంగా ఏది ఇబ్బంది రాకుండా మేము నిర్వహించడానికి సిద్ధంగా అవుతున్నాము. జనాలకి మేము ఒకటే కోరుతున్నాము, ఆ రోజు మన కళ్యాణం రోజైనా పట్టాభిషేకం రోజైనా క్రౌడ్ కంట్రోల్ చేయడానికి మేము అన్ని సౌకర్యాలు మేము చేస్తున్నాం. కానీ సడన్గా మూమెంట్ క్రౌడ్ దయచేసి చేయకూడదు. తలంబ్రాలు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి వ్యవస్థ సిద్ధంగా ఉంది. అందరికీ తలంబ్రాలు మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రసాదం కూడా సిద్ధంగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఒక అర్ధ గంటలో సడన్ మూమెంట్ చేసుకొని ఎవరు ఒత్తిడి అన్నెసెసరీ పెట్టకూడదు. అందరికీ మేము ఇస్తాం. సో నీళ్లు కోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అందరికీ మేము స్వాగతిస్తున్నాము. మన దేశానికి దక్షిణ అయోధ్య మనం భద్రాచలంకి అంటాము. చాలా మంచి దేవాలయం, very powerful deity we have. So I welcome all the persons for Sriram Navami to our Bhadrachalam. Thank you.